ఆంధ్రజ్యోతి పాఠకులకు బంపర్ బొనాన్జా. ఇరవై రెండవ వార్షికోత్సవం సందర్భంగా ఒక కోటి రూపాయల బహుమతులు గెలుచుకునే అవకాశం. బంపర్ బహుమతులుగా ఆంధ్ర, తెలంగాణ రాష్ట్రాలకు రెండు మారుతి స్విఫ్ట్ కార్లు, అంతేకాకుండా మోటార్ బైక్లు, రిఫ్రిజిరేటర్లు, టీవీలు, మరెన్నో విలువైన కన్సోలేషన్ బహుమతులు. ఈ బహుమతులు అందుకోవాలంటే నవంబర్ ఒకటి రెండు వేల ఇరవై నాలుగు నుంచి వచ్చే ఏడాది ఫిబ్రవరి ఇరవై ఎనిమిది రెండు వేల ఇరవై ఐదు వరకు ఆంధ్రజ్యోతి పాఠకులై ఉండాలి. రానున్న నాలుగు నెలల్లో నెలకు మూడు కూపన్ల చొప్పున ఆంధ్రజ్యోతి ప్రచురిస్తుంది. మొత్తం నాలుగు నెలల్లో పన్నెండు కూపన్లు ప్రచురిస్తుంది. వీటిపైన మీ పేరు, అడ్రస్ రాసి మాకు పంపిస్తే లక్కీ డ్రాలో విజేతలను ఎంపిక చేస్తాం. నాలుగు నెలల్లో ప్రచురించిన మొత్తం పన్నెండు కూపన్లు అంటే నాలుగు సెట్లు పంపించి అవకాశం దక్కించుకోవచ్చు. మరి మీరు రెడీనా? కూపన్లు పంపేందుకు చివరి తేదీ మార్చి పది రెండు వేల ఇరవై ఐదు. ఆంధ్రజ్యోతి, మా అక్షరం మీ ఆయుధం.